హే గైస్, మన వైజాగ్ ప్రోవిజల్ నుంచి 3 ఇండివిజువల్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. So 3 type of job roles గురించి ప్రజెంట్ హైర్ చేస్తున్నారు. ఈ వీడియోలో ఏ రోల్కి సంబంధించి ఎటువంటి క్వాలిఫికేషన్ అడిగారు అనేది డీటెయిల్డ్గా చూద్దాం. సో ఫస్ట్ రోల్ వచ్చేసి ఫారెన్సిక్ ఎగ్జిక్యూటివ్. అండ్ ఒక్క నోట్ పాయింట్ గైస్, ఈ 3 టైప్ ఆఫ్ జాబ్ రోల్స్కి కూడా ఫ్రెషర్స్కి అయితే ఛాన్స్ ఉంది. సో don't worry, experienced క్యాండిడేట్స్తో పాటు ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో మూడింటికి కూడా మన వైజాగ్ జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది. ఈ ఫారెన్సిక్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసరికి డేటా అనలిస్ట్ రోల్లో చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ జాబ్ రోల్లో భాగంగా రా డేటాను మీరైతే వాల్యుబుల్ బిజినెస్ ఇన్సైట్స్గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు అలాగే collecting data from different sources, అలాగే inventions in client sites and వీటన్నిటికంటే ముందు మీకు బేసిక్ నాలెడ్జ్ అయితే ఎక్సెల్ మీద ఉండాలి. సో అటువంటిప్పుడు మనకు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక బెనిఫిట్స్ అయితే 3 రోల్స్కి కామన్గా ఉంటాయి. మనకి శాలరీతో పాటు gratuity, retirement plans and development program, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా. సో ఈ ఫస్ట్ రోల్కి మీరు ఏ గ్రాడ్యుయేట్ అయినా సరే పర్వాలేదు, అప్లై చేసుకోవచ్చు. ఇక సెకండ్ రోల్ విషయానికి వస్తే ఫీల్డ్ టెక్నికల్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ ఉంది. సో ఇది కొంచెం టెక్నికల్ సైడ్ అయితే ఉంటుంది. Handle inbound calls from field technicians, ఇది కూడా ఫ్రెషర్స్కి ఛాన్స్ ఉంది. సో ఎవరైతే ఫీల్డ్ టెక్నీషియన్స్ వర్క్ చేస్తారో వాళ్ళ దగ్గర నుంచి మనకి కాల్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఆ కాల్స్ని అయితే హ్యాండిల్ చేస్తూ వాళ్ళని అయితే గైడ్ చేయాలి. సో ఇదైతే ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ అని చెప్పుకోవచ్చు. సో మన ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. అలాగే కొంచెం టెక్నికల్గా నాలెడ్జ్ అయితే ఉండాలి, ఎందుకంటే హార్డ్వేర్ లేదా సాఫ్ట్వేర్కి సంబంధించిన ఏవైతే ఫాల్ట్స్ ఉంటాయో వాటిని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది కాబట్టి. ఇది ఓన్లీ మేల్ క్యాండిడేట్స్కి గైస్. ఇది IT సపోర్ట్లోకి అయితే రావడం జరుగుతుంది. ఏదైనా గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ చేసిన క్యాండిడేట్స్ అందరికీ కూడా ఛాన్స్ ఉంది. ఇక చివరిగా లాస్ట్ రోల్ చూసుకుంటే మనకి లీడ్ జనరేషన్ ట్రైనింగ్ అయితే ఉంది. సో దీనికి కూడా ఫ్రెషర్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. 2 ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. దీంట్లో మనకి generating leads for business growth. So ఏవైతే మనకి డేటా ఉంటుందో సో ఆ డేటాను అంతని కూడా అనలైజ్ చేసుకుని దానికి లీడ్స్ని అయితే ప్రొవైడ్ చేయాలి. So social media platforms like LinkedIn, ZoomInfo, BBB ఇటువంటి వాటి మీద అయితే కొంచెం గ్రిప్ ఉండాలి. అలాగే ఇంటర్నెట్ సెర్చ్ ఇంజిన్స్ మీద కూడా MS XL అయితే మ్యాండేటరీగా రావాలి, ఎందుకంటే మీరు data mining and marketing research చేస్తారు కాబట్టి మ్యాండేటరీగా మనకి ఎక్సెల్ మీద అయితే మంచి నాలెడ్జ్ ఉండాలి. అదేవిధంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద కూడా. ఇక ఈ జాబ్ రోల్కి ఎవరికి ఎలిజిబిలిటీ ఉందని మనం క్లియర్గా చూసుకుంటే బీటెక్, బీఈ ఎనీ స్పెషలైజేషన్ లేదా MBA చేసిన క్యాండిడేట్స్కి అయితే ఎలిజిబిలిటీ ఉంది. సో గైస్, ఈ ఆర్డర్లోనే డిస్క్రిప్షన్లో Apply links అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మీకు నచ్చిన రోల్ గురించి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and thank you guys, thanks for watching this video.